హాయ్ ఫ్రెండ్స్, పంజుర్లి గుళిక దేవతల గురించి మీకు ఏమైనా తెలుసండి? తమిళనాడులోని పంజుర్లి గుళిక దేవతలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఈ పంజుర్లి తమిళనాడులో పూజించబడే ఈ రెండు దేవతలను తమను నమ్మిన వారిని రక్షించి వారిని కోరికలు తీరుస్తారని. పంజుర్లి అనే పదము సాంప్రదాయంగా పంజికూర్లి అనే పదం నుండి ఉద్భవించింది. ఇది తుళు భాషలో అడవి పంది అని అర్థం. తమిళనాడులోని ప్రాచీన దేవతల్లో పంజుర్లి ఒకటి. తమిళనాడు అంతటా పంజుర్లిని పందిగా పూజిస్తారు. మన పూర్వీకులు తమ పండించిన పంటలను కాపాడాలని పంజుర్లి దేవుడిని పూజించేవారు. ఆ తర్వాత అదే వరిబియ్యం నైవేద్యంగా పెట్టి తమ పంటలను కాపాడినందుకు కృతజ్ఞతలు చెప్పారు. పంజుర్లి ఇంట్లోనే అందరూ దైవంగా ప్రతిరూపంగా పూజిస్తారు. అయితే గుళిక దేవతను ఇంటి వెలుపల తోటలోని లేదా కుటుంబానికి చెందిన ఏదైనా ప్రదేశాల్లో రాత్రి సమయంలో పూజిస్తారు.
ಅವಳಿದ್ದಾಳಲ್ವಾ ನಮ್ಮವ್ವ.
తమిళనాడులోని పూజించబడే దేవతల్లో గుళిక అత్యంత కోపం రూపం దాల్చి చిన్న దేవతగా ఈ దేవతను పూజించేటప్పుడు కోడిని బలి ఇవ్వడం ద్వారా అతని కోపం చల్లారుతుందని, గుళిక ఒక చిన్న దేవత కాబట్టి దీనిని ఇంటి వెలుపల పూజిస్తారు. ఈ పంజుర్లి దేవతకు గుళిక దేవతకు కథలు కూడా ఉన్నాయండి. ఈ కథలు మా ఫ్రెండ్స్ చెప్తారు, వినండి ఈ రెండు కథలు కూడా.
సంవత్సరాల క్రితం ఒక మగపంది ఆడపంది ఉండేవి. వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు. వాళ్ళ వంశంలో మిగిలింది వాళ్ళిద్దరే. అయితే వాళ్ళ వంశాన్ని ఎలా కాపాడుకోవాలో తెలియక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తపస్సు చేస్తారు. అప్పుడు స్వామి ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమంటారు. అప్పుడు వాళ్ళు మా బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ ని వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ గా మార్చమని కోరుకుంటారు. దాంతో వాళ్ళకి నలుగురు పిల్లలు పుడతారు. ఒకరోజు ఆ నలుగురిలో ఒక పంది పిల్ల తప్పిపోయి శివుడి తోటలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు పార్వతీదేవి ఆ క్యూట్ పంది పిల్లను చూసి కైలాసానికి తీసుకెళ్లి పెంచుకుంటుంది. అది పెద్దయ్యాక కైలాసంలో ఉన్న మొక్కలన్నిటినీ ధ్వంసం చేస్తుంది. దాంతో శివుడికి కోపం వచ్చి ఆ పంది పిల్లను చంపేస్తారు. అప్పుడు పార్వతీదేవి చాలా బాధపడటంతో శివుడు దాన్ని మళ్లీ బ్రతికించి దైవశక్తి ఇచ్చి పంజుర్లి దేవుడిగా భూలోకంలో
పంజుర్లిని భూమి మీదకి పంపిస్తాడు. ఇంకా అప్పటి నుంచి భూమి మీద ఉన్న తమ పంటల్ని రక్షిస్తున్నందుకు ఆ పంట నుంచి వచ్చిన వరినే ప్రసాదంగా పెట్టి పూజిస్తూ ఉన్నారు. ఇదే కాంతారా మూవీలో గుళిక.
పార్వతీదేవి శివుడికి ఇచ్చిన బూడిదలో ఒక గులకరాయి ఉంటుంది. శివుడు దాన్ని నేల మీదకి విసిరేస్తాడు. దాంతో ఆ గులకరాయి ప్రాణం పోసుకుంటుంది. కానీ అతి భయంకరంగా నియంత్రించలేని విధ్వంసం సృష్టించేలా ప్రవర్తిస్తుంటుంది. అది చూసి విష్ణుమూర్తి నువ్వు నిలావల సంఖ్యే అనే ఆవిడ గర్భంలో జన్మించు అని శపిస్తాడు. అయితే దాని విస్ఫోటక స్వభావం వల్ల 9వ నెలలో ఆవిడ గర్భాన్ని చీల్చుకుంటూ బయటికి వస్తుంది. అప్పుడు పట్టలేనంత ఆకలి ఉండటంతో సముద్రంలోని చేపల్ని, మొక్కల్ని, జంతువుల్ని అలా ఏది దొరికితే వాటిని తినడం మొదలెడుతుంది. చివరికి ఏనుగుల రక్తం, గుర్రాల రక్తం కూడా దాని ఆకలిని తీర్చలేకపోతాయి. ఆఖరికి మళ్లీ విష్ణుమూర్తే స్వయం